హాయ్ అండి. ఇప్పుడైతే మగ్గం వర్క్ అంటే normal embroidery work blouse cutting చూపిస్తాను. నన్ను చాలా ఇబ్బంది పెట్టేసింది ఈ బ్లౌజ్ అనేది. ఎందుకంటే ఇవి ఎక్కువగా చార్మినార్, మదీనా దగ్గర ఎక్కువ అమ్ముతూ ఉంటారండి. చాలా తక్కువకే వచ్చేస్తుంది, ఇష్టం వచ్చినట్టు వేసేస్తారనమాట. చిన్న చిన్న పీసెస్ మిగులుతాయి కదా కట్ పీసెస్, దాని మీద వర్క్ వేసేసి ఎంతకో కొంత అమ్మేస్తారనమాట. వాళ్ళు బాగానే ఉంటారండి, కొనుక్కున్న వాళ్ళు కూడా బాగానే ఉంటారు. కుట్టే వాళ్ళకి చుక్కలు కనిపిస్తాయి. నాకు అదే కనిపించింది. షేప్ బెల్ట్ కానీ నెక్ దగ్గర కానీ చాలా ఇబ్బంది పెట్టింది. సో ఇప్పుడైతే కటింగ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో దీనికోసం నేనైతే వాళ్ళే ఇచ్చారు లైనింగ్, ఇంట్లో ఉన్న క్లాత్లు రెండు పీసులు ఉంటే బ్లౌజ్ పీసులు ఇచ్చారనమాట. ఇది సగం పాలిస్టర్ సగం కాటన్ మిక్స్డ్ అయి ఉంది. అయినా సరే నేను ఒకసారి తడిపేసి పిండేసి ఆరబెట్టేశాను, ఐరన్ చేసుకున్నాను. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్ కోసం సగానికి ఫోల్డ్ చేశాను కదా, సో ఇలా కట్ చేస్తే ఒకటే హ్యాండ్ కట్ అవుతుంది. సో మనకి రెండు హ్యాండ్స్ ఒకే లెవెల్గా రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. సగానికి ఫోల్డ్ చేశాం కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసేసాను. చేసిన తర్వాత కింద ఎడ్జెస్ అనేవి ఒక లైన్ వేసుకోండి. ఇది కాటన్ కాదు కాబట్టి, పైగా మనకి సెమీ కాటన్ కాబట్టి అంతగా మనకి ఎడ్జెస్ అనేవి వంకరగా రావు. సో ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలాంటి లైనింగ్లు వాడచ్చా అంటే ప్యూర్ కాటన్ కాదండి, సమ్మర్లో మాత్రం కొంచెం ఇరిటేషన్ ఫీల్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. ఇక్కడికి వచ్చిందండి కుట్టు, ఓకేనా? ఇక్కడ కుట్టు వచ్చింది. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇలాగా నాకు దగ్గర దగ్గర ఎనిమిది ఇంచులు మీద ఒక గీత అనుకోండి. ఎయిట్ పాయింట్ టూ, బట్ గట్టిగా సాగదీస్తే ఎనిమిది మీద రెండు గీతలు, ఎనిమిదో నెంబరు. సో హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుని పైన ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. షోల్డర్ దగ్గర ఒక లైన్ వేసుకోండి. ఇక్కడ చూడండి, కింద వదిలేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక లైన్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి, సరిపోతుంది. సో మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి ఇలా ఎల్ స్కేల్ తోటి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజులో ఎనిమిదో నెంబర్ కాబట్టి ఆర్మ్ లూజు చంక డౌను మూడు పావు తీసుకుంటే సరిపోతుంది. ఇలా మూడు పావు తీసుకోండి. ఇక్కడ కూడా మూడు పావు తీసేసుకోండి. కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి, లేదంటే మళ్ళీ మనకి అక్కడ ఎక్కువ ఇక్కడ తక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు క్రాస్గా ఎనిమిది మీద ఒక గీతకి ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా అంతే మార్కింగ్ వేసేసుకోండి. కుట్టేటప్పుడు మళ్ళీ చెక్ చేసుకుంటాంలేండి. ఇప్పుడు లైన్ వేసుకోండి ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీసుకోండి.
అయిపోయిందండి. స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఇలాగ ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇలా ఒక లైన్ వేసేయండి. ఇలా క్రాస్గా ఎనిమిదో నెంబర్ కాబట్టి పావుతక్కువ రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఎనిమిదో నెంబర్ కదా, పావుతక్కువ రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేయండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఇలాగ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఇలా కర్వ్ తిరిగిన చోట ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఇంకంతే, ఒక ముడత కూడా రాదు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా షేప్ అనేది ఇలా తిప్పేసేయండి, అంతే, ఇంకేమి లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా మనకి సైడ్కి అతుకులు పడతాయి కాబట్టి నేను ఇక్కడే క్లాత్ని అయితే తీసేస్తున్నాను. మనకి వర్క్కి జిగ్జాగ్ లాగా వచ్చిందండి. కట్ వర్క్ అంటే మనకి క్యా స్కాలప్ లాగా వస్తుంది కదా, ఇదేమో జిగ్జాగ్ లాగా వచ్చిందనమాట. సో అది కుట్టేసరికి కనిపించింది నాకు నిజంగానే చుక్కలు. పైగా షేప్ బెల్ట్ కూడా క్లాత్ లేదు, just back part front part హ్యాండ్స్కి ఏదో ఏ సమా అన్నట్టు వేసేసి మనకి ఇచ్చేశారు. లోతు అయితే కట్ చేసేయండి. నేను స్టిచ్చింగ్ వీడియో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇదొక మార్కింగ్, ఇదొక మార్కింగ్, అంతే. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. దీనికోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట. ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోండి. చెప్పాను కదా ఎడ్జెస్ అనేవి మరీ వంక టింకరగా ఏం రావు, ప్యూర్ కాటన్ అయితేనే వస్తాయండి. ఇలాంటి లైనింగ్ని తడిపక తడపకుండా కూడా వాడుకోవచ్చు, కానీ నేనంటే ఒకసారి పిండేస్తే మంచిది కదా అని పిండి ఆరబెట్టేసాను అనమాట. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే మరీ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళు అంత హైట్ ఏమి ఉండరు. ఇది డీప్ నెక్ బ్లౌజు, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ అండి. తొమ్మిది మీద ఒక గీత, ఎనిమిది మీద ఒక గీత వచ్చింది కదా, దీనికి ఒక వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది మీద ఒక గీత, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజులో బ్లౌజ్ హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసి కింద ఖర్చులు వదిలేసుకుని అంటే ఇదమ్మో మనకి పట్టీకి పోతుంది, ఒక పావించి హైట్ పెంచినట్టు ఉంటుంది. పెంచాలి, మన బ్లౌజ్ ఇచ్చిన బ్లౌజు పాత బ్లౌజ్ అనమాట, సింక్ అయిపోతుంది ఖచ్చితంగా, పెంచుకోవాలి ఒక పావించన్న. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మీరు పెంచుకోవాలి కస్టమర్స్, ఓకేనా. షోల్డర్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. నెక్ డీప్ కూడా కొంచెం దింపాలండి, పావించ్ అంత పెంచాం కదా, ఆ పావించ్ అంత దింపాలి. వీపు పాటు హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే తెలిసిపోతుంది. కింద ఎంత అయితే చెస్ట్ ఇచ్చానో పైన కూడా అంతే ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు, కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనా? కట్ చేయకూడదు, ఇది నాకు మనకి వర్క్ వచ్చింది కదా, కట్ చేయకూడదు అనమాట. ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా చూపిస్తాను చూడండి. మనకి స్కాలప్లో జిగ్జాగ్ టైప్ అనమాట, చాలా టైం పట్టేస్తుంది. చిన్నగా ఉన్నాయి జిగ్జాగ్. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షోల్డరు, నేను నెక్ దగ్గర ఒక పావించు ఖర్చు వదిలేసాను కదా, ఆ ఖర్చు దగ్గర నుంచి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. నెక్ దగ్గర పావించు అయితే మనకి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఐదున్నర వచ్చింది ఫుల్ షోల్డరు, అదే ఐదున్నర కింద ఇచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఆరు ఇంచులు అనేది కరెక్టా అంటే చెప్పలేమండి, అవసరమైతే పైకి పెంచుకోవాలి. ఎందుకంటే కరెక్ట్గా ఎనిమిదో నెంబర్ వచ్చింది కదా, అంటే ఏడున్నర దాటి ఉంది కాబట్టి చెప్పలేము. నేనైతే ఇక్కడ ఒకటి పావు కన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుంటున్నాను ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఎనిమిది మీద ఒక రెండు గీతల దాకా వచ్చేసింది, అంటే పెరిగిందనమాట ఆర్మ్ లూజ్ అనేది. అందుకని కొంచెం పైకి పెట్టుకోవాలి. అంటే ఒక రెండు గీతలు తక్కువ ఆరు ఇంచులు అనుకోండి. కరెక్ట్గా మీకు ఎనిమిదిన్నర, ఎనిమిది మీద ఏడు గీతలు అలా వస్తే ఆరు ఇంచులు సరిపోతుంది. దానికన్నా తక్కువ వస్తే కొంచెం అలా పైకి పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్ కరెక్ట్గా వచ్చేస్తుంది ఫిట్టింగ్ అనేది. అంతేనండి, అయిపోయింది. ఇలా కొంచెం పైనుంచి కట్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ అండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. దాంట్లో నాలుగో భాగానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేయాలన్నమాట. ఎందుకంటే డాట్ కోసం క్లాత్ పట్టేస్తాం కదా, మళ్ళీ అది తక్కువ అయిపోతుంది నడుము దగ్గర. అందుకనే ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ముప్పై ఇంచులు, నాలుగో భాగం ఏడున్నర, డాట్లు పెట్టడానికి ఖర్చు కావాలి కదా, ఒక ఇంచు ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. మరీ పదహారు ఇంచులు పదిహేడు ఇంచులు హైట్ ఉంటే నాలుగున్నర ఇంచులు తీసుకోవాలి. అయిపోయిందండి. నెక్ కట్ చేయదండి. నేనైతే వర్క్ బ్లౌజులు కట్ చేసేటప్పుడు అసలు ఎంత ఆలోచిస్తానంటే బై మిస్టేక్లో నెక్ కట్ చేస్తానని భయం. కట్ చేసిన తర్వాత కొన్ని తిప్పలు పడాలండి మళ్ళీని దాన్ని అడ్జస్ట్మెంట్ చేయడానికి. అందుకని నేను అలా మార్కింగ్ వేసుకుంటానన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వెళ్ళేటప్పుడు. అయిపోయిందండి. నేను మళ్ళీ ఆర్మ్లు చెక్ చేసి చూపిస్తాను చూడండి. గీత కింద నుంచి కొలవాలన్నమాట. కింద వచ్చేసింది ఎనిమిది మీద ఒక గీత, సరిపోతుంది. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకి front part cutting. Front part కూడా నెక్ కట్ చేయకూడదు, అంతా జిగ్జాగ్ మోడలే వచ్చింది ఫ్రంట్ నెక్ కూడాని. షేప్ బెల్ట్ క్లాత్ లేదనమాట. సో ఒక క్లా ఒకటైతే ఒక పీస్ అయితే నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ మాత్రం మనకి చక్కగా షేప్ బెల్ట్కు వాడుకోవచ్చు.
కానీ వీళ్ళు నెక్ విడ్త్ కూడా తక్కువ ఇచ్చారనమాట వర్క్ చేసేవాళ్ళు. అప్పుడు ఏం చేయాలంటే నెక్ మధ్యలోంచి కట్ చేయాలి. ఒరిజినల్ క్లాత్లో ఒరిజినల్ క్లాత్ నెక్ ఉంటుంది కదా, అక్కడ మధ్యలోంచి కట్ చేస్తే మనకి బ్రాడ్ అవుతుంది. సో ఆ పీస్ వేస్ట్ అయిపోతుంది. కట్ చే చేయడం వల్ల మనకి షేప్ బెల్ట్ అనేది రాదనమాట. సో నేను చూడాలి ఈ కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్లో నేను పడ్డ పాటలు ఇన్ని అన్నీ కాదు. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఈ కోరాస్ మన వైపుకు ఉండాలన్నమాట. ఎందుకంటే మనకి ఇది ఫ్రంట్ క్రాస్ కటింగ్ అండి. క్రాస్గా వేసేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇలా క్రాస్గా వేసేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగుందో యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. దీనికోసం స్పెషల్గా మళ్ళీ కొలతలు అవసరం లేదు. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచ్ అండి, ఓకేనా. కట్ చేసి కుడతాం కదా ప్రిన్సెస్ కట్. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకో తెలుసా, ఫ్రంట్ పార్ట్లో మనం చంక దగ్గర డాట్ పట్టేసుకుంటాం, ఓకేనా. మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్స్ కూడా పట్టుకుంటాం. అన్నిటికీ బాగా సెట్ అయిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే దానివల్ల ఏం క్లాత్ వేస్ట్ కాదు. ఎక్కువైపోతే కట్ చేయొచ్చు తప్ప తక్కువైతే ఇబ్బంది పడాలి. ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా కరువు తిరిగే చోట నెక్ దగ్గర కూడా గట్టిగా ప్రెస్ చేసేసేయండి, సరిపోతుంది. గట్టిగా ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో, ప్రెస్ అయ్యింది. అందుకని వీలర్ కొనుక్కోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఇక్కడ కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుంటే మనకి లోతు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఇంకా ముడతలు రావన్నమాట. లోతు ఎలా తీస్తున్నాను చూడండి, ఇలా తీసుకోవాలి, ఓకేనా. తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. చూడండి నేను ఎలాగ మార్కింగ్ వేస్తున్నానో. ప ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్, ఇది అసలైన కుట్టు అనమాట. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, ఓకేనా. పైన షోల్డర్ కుట్టు ఎక్కడొచ్చింది, ఇక్కడ వచ్చింది షోల్డర్ కుట్టు. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది, పదకొండు మీద ఏడు గీతలు వచ్చింది, ఓకేనా. అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదకొండు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకున్నాను, అంతే. చాలా సింపుల్. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్కి ఒక లైన్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా వేసేసుకుని front part neck front part neck ఎంత ఉందో తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుంటే మనకి నెక్ డీప్ వచ్చేస్తుంది. ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలండి నెక్ డీప్ కన్నా, ఎందుకంటే మనం భుజాలు జారకుండా నెక్ దగ్గర లైట్గా స్లోప్ ఇచ్చి కుడతామన్నమాట. నేను కట్ చేయను, చాలామంది క్రాస్గా కట్ చేస్తారు కటింగ్లో, నేను కట్ చేయను, కుట్టేటప్పుడు క్రాస్గా కుడతానమాట, అప్పుడు భుజాలు జారవు. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఇక్కడ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ డీప్ వరకు చూస్తే నాకు వచ్చేసి ఆరు మీద మూడు గీతలు వచ్చిందండి. అంటే ఆరున్నర తీసుకుంటే సరిపోతుంది అనమాట. అర్థమైంది కదా. పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి తీసుకోవాలండి, ఫస్ట్ గీత నుంచి ఆరున్నరకు మార్కింగ్ వేస్తే ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది అనమాట అంతా కూడాని.
ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కొంచెం లైట్గా క్రాస్ ఇవ్వండి షోల్డర్ దగ్గర నుంచి, నెక్ రౌండ్ అనేది వస్తుంది, లేదంటే వీ షేప్ వచ్చేస్తుంది బ్లౌజ్ అంతా కుట్టి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా క్రా అదే సారీ ఇలాగా కర్వ్ తీసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని గీత పైనుంచి ఇలా కొలుచుకుంటే నాకైతే ఇక్కడికి వచ్చింది చూసారా. అంటే ఒక్క గీత ఎక్కువ వచ్చింది. ఎందుకు వచ్చింది ఎక్కువ? మనం పైన స్లోప్ ఇస్తాం కదా, అప్పుడు కవర్ అయిపోతుంది అనమాట. ఇంకో ఇప్పుడు కవర్ అయిపోయింది చూడండి, ఓకేనా. సో ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టీని పట్టేసుకోండి, కాజా పట్టి కాదు, ఉక్సు పట్టిని ఇలా పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, ఇది వచ్చేసి మనకి ముప్పై ఆరో సైజు దగ్గర దగ్గర, డాట్కి డాట్కి మధ్యన వన్ వన్ ఇంచ్ గ్యాపు. అయినా ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా గ్యాప్ అనేది. నాకు ఇలా కొంచెం లైట్ ఒక గీత అంత తక్కువ వచ్చింది, అదే ఎక్కువ వచ్చింది నేను మార్కింగ్ వేసింది. ఎందుకు ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది. హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి, ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. వదిలేసి ఎంత వచ్చింది పొడుగు చూడండి, నాలుగు మూడున్నర వచ్చింది. మూడున్నరలో సగానికి ఒక మార్కింగ్ వేయండి. పొడుగు వచ్చేసి ఒక రెండు పావు అయితే సరిపోతుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాటు సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఉండాలండి. రెండున్నరకి మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా కొంచెం లైట్గా క్రాస్ వచ్చింది చూడండి. అంతే, చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. పక్కా కొలతలతోటి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా వచ్చింది చూసారు కదా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. నాకు కెమెరాకి డిస్టర్బెన్స్ కాకుండా ఉండటానికి నేనైతే ఇలాగా క్లాత్ని తిప్పుతూ ఉంటాను, కానీ మీరు తిప్పాల్సిన అవసరం లేదు. మీరు క్లాత్ చుట్టూ మీరే తిరగాలి, ఓకేనా. మీరు తిప్పకండి, ఎందుకంటే సాగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మీరు క్లాత్ని జరపకండి, మీరే క్లాత్ చుట్టూ తిరగాలి. నాకు కెమెరా కోసం అనమాట. మళ్ళీ నేను అటు తిరగడానికి గోడ అడ్డుంది, ఇటు తిరగడానికి కూడా గోడ కెమెరా అడ్డుంది. మీకోసం మాత్రమే నేను ఇలా తిప్పుతున్నాను, కానీ మీరు తిప్పకండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుని ఇలా చక్కగా తర్వాత షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంది, లైనింగ్ క్లాత్ మాత్రం బాగానే ఇచ్చారు. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా టక్స్ ఇచ్చేసేయండి ఎక్కడికక్కడ. అదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రెస్ ప్రెస్ చేసాం కదా, ఇలా నెక్ రౌండ్ అనేది ఇలా రావాలన్నమాట. ఇలాగా ఇక చిన్న ఇక్కడ చూడండి, ఇక చిన్న టక్ ఇచ్చేసుకుంటే దీన్ని మనకి నెక్ అని తెలియడానికి కట్ చేయకూడదు. కట్ చేస్తే మళ్ళీ మనం కుట్టలేము. స్కాలప్ వచ్చింది కాబట్టి ఇంకా కష్టము. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి ఇలాగా.
అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుందాము. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా సైడ్ జాయింట్ వైపుకి ఒక half inch tape, half inch కాదు పావు ఇంచు టేపును వదిలేయాలి. అదే ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకుంటే హాఫ్ ఇంచు వదిలేయాలి. ఒక పావు ఇంచు టేపును వదిలేస్తే ఎంత వచ్చింది మనకి, రెండున్నర కన్నా తక్కువే వచ్చింది. కొంచెం క్రాస్గా కట్ చేస్తాను. రెండున్నర వస్తే బాగుంటుందండి షేప్ అనేది. ఖర్చులన్నీ పోగా రెండు ఇంచులు మిగులుతుంది. ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే రెండున్నర ఇంచులు అనమాట. సో అయిపోయింది. ఈ రెండున్నర ఇంచులు పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చూడండి, ఇలా కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి ఇలా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. పొడుగు వచ్చేసి మనకి ఒక పదిన్నర ఇంచులు అయితే సరిపోతుందండి. పదిన్నర ఇంచులు మీడియం సైజు కాబట్టి పదిన్నర ఇంచులు. మన ఇది సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేయాలి. హాఫ్ ఇంచు కింద ఖర్చులు పైన ఖర్చులు కలిపి మూడు పావు వచ్చింది. మూడు పావుకు ఒక మార్కింగ్ వేయండి. మెయిన్ డాట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు వదిలేస్తే పాతకు మూడు, పాతకు మూడు ఇంచులకి మార్కింగ్ వేయండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి ఇలాగా, అంతే. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో షేప్ బెల్ట్ అనేది. సో వాళ్ళకి ఎలా ఉందో అలాగే వచ్చేసింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా వెళ్ళిపోవటమే. ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి. మన దగ్గర ఒరిజినల్ క్లాత్ లేకపోయినా లైనింగ్ క్లాత్ ఎక్కువే ఉంది. సో నేనైతే ఇక్కడ పెట్టేసుకుని కట్ చేస్తాను ఇలాగా. సో ఒరిజినల్ క్లాత్ని మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ ఖచ్చితంగా పెట్టి తీరుతానండి, ఎందుకంటే మన నేను పడ్డ పాటలు ఏంటి, దాని నుంచి ఎలా బయటపడ్డాను అనేది మీకు తెలియాలి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.